నేను ఉండను.
వీరభద్రయ్య గారు, ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదనుకోండి. మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు, మీరు నిశ్చింతగా వెళ్ళరండి.
అలాగేనండి. చూడు బాబు, ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంతా వారి. నీకేం కావాల్సిన వారితో చెప్పు. ఏ నేను వెళ్ళొస్తానండి.
నమస్కారం.
నా బాబు కదూ. తాతయ్య,
ఈ మాత్రానికి ఎందుకు అట్లా కంగారు పడతావు?
ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను విడిచిపెట్టి ఉండలేదండి నా బాబు.
మీకు ఆ భయం ఏం అక్కర్లేదండి. మీ అబ్బాయి భారం అంతా నా మీద వేసేయండి, మీరు వెళ్ళరండి.
అలాగే బాబు, వస్తాను.
రా బాబు, కూర్చో. అయ్యయ్యో,
అదేమిటి అక్కడ కూర్చున్నావు? రా ఇక్కడ కూర్చో. నాకు అలవాట్లేదండి. ఏటా కూర్చోటా తింటావా? లే లే కూర్చో కూర్చో. సరిగ్గా ఇటు ఇటు ఇటు. బ్రెడ్ తింటావా? అలవాట్లేదండి. ఆమ్లెట్ తింటావా?
అలవాట్లేదండి.
తగ్గండి, తింటాను.
అయ్యో
ఇందిరా, కొత్త కనుక సిగ్గుపడుతున్నారు ఏమిటా అల్లరి?
అక్క, ఆయన నా ఫ్రెండ్. నవ్వుతాను, నవ్విస్తాను, ఏడ్పిస్తాను, మధ్య నీకెందుకు? ఏమండి
చాలే ఊరుకో. బాబు, వాళ్ళ మాటలకే వచ్చిగానే నువ్వు తిను.
ఏమండి అమాయకం గారు,
ఏమండి గారు?
ఇది దువ్విన, ఇది కత్తి. ఈ దెబ్బతో మీ జుట్టు కట్టు.
ఇందు, ఏమిటా గొడవ?
ఏమాయ్, ఇక లాభం లేదు. ఈ జుట్టు తీసే స్క్రబ్ పెట్టుకోవాలి నువ్వు. ఈ జుట్టు బొట్టు కట్టంతా మీ తాతయ్యకి పార్సల్ చేసి, లేకపోతే మా అమ్మాయిలా పని చేస్తారా?
అబ్బాబ్బాబ్బా, ఊరుకుందురు. అబ్బాయిని తిన్నిస్తారా లేదా? తిను బాబు, తిను.
కాంట్రాక్టర్ పట్టాభిరామయ్య గారు స్పీకింగ్ here.
Pattabhi.